శ్రోతలకు నమస్కారం. నా పేరు సుజన. ఈరోజు మీరు వినబోయే నవల నందనవనం ఆరెకపూడి కౌసల్యాదేవి గారు రచించారు. ఇది నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో రిలీజ్ అయిందండి. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా మరి? సుందరమైన సాయం సంధ్య, తనువును పులకరింపజేస్తున్న మలయ మారుతం, గలగల పరుగులెడుతున్న నదీ జలాలు, సుదూరాన గల ఆలయం నుండి వినవస్తున్న గంటల గణగణా నాదాలు అన్నీ మిళితమై మనసును మధుర ప్లావితం కావించుతున్నాయి. ఆ సంధ్యాకాంత అందాలను పరికిస్తూ భవనం పై అంతస్తులో విహరిస్తున్నాడు రావు బహదూర్ షణ్ముఖరావు. పక్కనే అతడి చిన్నారి ఏకైక పుత్రిక ముద్దు ముద్దు మాటలతో మురిపాలు ఒలికించుతోంది. ఆ ముద్దు మాటలకు మురుస్తూ తూగుటియ్యాల్లో కులాసాగా కూర్చుని ప్రకృతిని తిలకించుతున్న అతడి నేత్రాలకు ఎదురుగా నదీ గర్భాన పయనిస్తున్న పడవలో ఒకటి ఆకట్టుకుంది. చూస్తుండగానే అది ఏదో గడబడకు లోనైనట్టు కనిపించింది. అంతలోనే పడవ, ప్రయాణికులు భయ విహ్వలతతో కూడిన కేకలు, ఏడుపులు వినరావడం, పడవ మునిగిపోవడం జరిగిపోయింది. అరే జగ్గు, మల్లు, వీరాయ్! శక్తి కొలది కేకలు వేస్తూ మూడంతస్తులు ఒక్కసారిగా దుంకినంత వేగంగా దిగి వచ్చాడు షణ్ముఖరావు. ప్రయాణికుల పడవేదో మునిగిపోయింది, త్వరగా పరిగెత్తండి నది దగ్గరకు. తన నౌకర్లను ఆజ్ఞాపించి వారితో పాటు తను ప్రమాద స్థలానికి పరిగెత్తాడు. అది వానాకాలం, నది వరదలో ఉంది. ఆ ప్రవాహ ఉధృతంలోనే పడవ తలకిందులైంది. క్షణాలలో నదీ తీరాన జనం గుంపులు గూడారు. భయ విహ్వలతతో కూడిన కేకలు మిన్నంటాయి. కాని ఆ ప్రవాహ వేగానికి వెరచి ఎవరూ నదిలోకి దూక సాహసించలేకుండా ఉన్నారు. ఆర్తనాదాలు సమసిపోయాయి. శక్తి కొలది మృత్యుతో పోరాడుతున్నారు మునిగిపోతున్నవారు. ఈదగలిగిన వారు ఈత కొడుతున్నారు. రానివారు చేతులు పైకెత్తుతున్నారు. ఏ పుణ్యాత్ములైనా రక్షించకపోతారా అన్నట్టు. గజ ఈతగాళ్లైన వేరాయ్, మల్లు నదిలోకి దూకారు నిర్భయంగా. తమ శక్తి మేరకు రక్షించగలిగిన వారిని రక్షించి ఒడ్డును కీడ్చుకొచ్చారు. అంతమందికి ప్రాణరక్షణ గావించిన షణ్ముఖరావును అక్కడ చేరిన జనం పలు నోళ్ల కీర్తిస్తుండగా, నాదేముందండి, భగవంతుడి కృప, వాళ్ళకి ఆయుషుంది, బ్రతికారు అంటున్నాడు వినయం ఉట్టిపడుతుండగా. కొంత సపర్య అయిన అనంతరం తేరుకున్న వారిలో ఒక యువతి, ఆమె చిన్న తమ్ముడు పన్నెండేళ్లవాడు ఉన్నారు. ఇద్దరూ హృదయ విదారకంగా విలపిస్తున్నారు. కారణం, వారి తండ్రి ఆ మునిగిపోయిన దురదృష్టవంతుల్లో ఒకడు. ఇంకా అతడు దొరకలేదు. అరవై ఏళ్ల ముసలివాడు, పైగా జబ్బు మనిషి. ఎవరైనా రక్షించే వరకు ప్రవాహ వేగంతో పోరాడి నిలదొక్కుకోగల శక్తి లేక మునిగిపోయి మరణించుండొచ్చు. ఆ విధంగానే జరిగితే ఆ బాలుడు, యువతి దిక్కులేని పక్షులైపోతారు. ఈ ప్రపంచంలో వారికి ఇంకెవరూ దిక్కులేరు.
ఏడవకమ్మా, ఏడవకు, అంతా దైవేచ్ఛ. అంతటి అన్యాయం జరగదు. నేను వెతికి తెస్తాను. దిగువన ఆవలి ఒడ్డున అంతటా వెతికిస్తాను, దొరుకుతారు. ధైర్యంగా ఉండు, అంతవరకు ధైర్యం వహించు. ఒరేయ్, ఇంటికి తీసుకువెళ్ళి అమ్మగారు కొప్పచెప్పండి. ఈ ఇద్దరిని పొడిబట్టలిచ్చి భోజనం పెట్టించమను అంటూ నౌకర్లను ఆజ్ఞాపించాడు దయామయుడైన షణ్ముఖరావు. తిరిగి జనులు అతడి హృదయ వైశాల్యతను ఒకసారి స్తుతించారు. ఆ విధంగా ఆ ఇంట్లో అడుగుపెట్టిన గాయత్రి, ఆమె సోదరుడు శ్రీనాథుడు శాశ్వతంగా అక్కడే ఉండిపోవాల్సొస్తుందని ఎవరూ అనుకోలేదు. వారు ఆ గృహం ప్రవేశించిన మరుసటి రోజు ఉదయం వారి తండ్రి అయిన ఆ ముదుసలి దేహం దొరికింది. ఒకనాడు అన్న వస్త్రాలకు లోటు లేకుండా గౌరవంగా బ్రతికిన సద్బ్రాహ్మణుడు శంకరయ్య. కాలక్రమంలో అతడి కొద్దిపాటి ఆస్తి హరించుకుపోయింది. ఉన్న ఒక్క కుమారుణ్ణి పోషించుకోగల స్తోమత కూడా లేక ఆయవరం చేసుకు బతుకుతుండగా మరో దుర్దశ తోడైంది. చిన్ననాడే వివాహమై అత్తింటికి వెళ్లిపోయిన కుమార్తె గాయత్రి వితంతువై పుట్టిల్లు చేరి తండ్రి శంకరయ్యకు అదనపు భారమై కూర్చుంది. అతడి నీరస శరీరం రాన్రాను భిక్షాటనకు పోగల శక్తిని కూడా కోల్పోయింది. ఇక ఆ తండ్రి కుమారుల భారం గాయత్రి వహించవలసింది. కానీ సనాతన హైందవ కుటుంబంలోని విద్యావిహీన అయిన యువతి స్వీయ జీవిక కొరకే ఇతరులపై ఆధారపడవలసిన దుర్గతిలో ఉన్న ఆమె తండ్రిని తమ్ముణ్ణి ఎలా పోషించగలదు? అందుకే ఉన్న ఊరిలో తెలిసిన వారందరి ఎదుట పరగృహాల్లో దాసీవృత్తి చేయలేక తమను తెలిసిన వారెవరూ లేని దూర గ్రామాల్లో కాయకష్టంతో బతుకును వెళ్లదీసుకోవాలనే తలంపుతో ఉన్న ఊరు విడిచి బయలుదేరారు. అయితే కృపామయుడు దయానిధి అనబడే భగవంతుడు నిర్దయగా శంకరయ్యను ఉన్న కొద్దిపాటి ఉడుపులను పాత్ర సామాగ్రిని కూడా నదిపాలు చేసి అతడి బిడ్డలిరువురిని ఈ విశాల విశ్వంలో కట్టుగుడ్డలతో నిలబెట్టాడు. గాయత్రి దుఃఖం వర్ణనాతీతం. తండ్రి మృతదేహాన్ని చూడగానే కొన్ని క్షణాలు భయ విహ్వలమైనట్టు మతిభ్రంశత చెందినట్లు మౌనంగా చూసింది. అంతలో ఆమెకు దుఃఖం పెల్లుబుకింది. గంగమ్మ తల్లి, ఎంత నిర్దయురాలివి, నన్నెందుకు మింగలేదు నువ్వు, నేనెలా బ్రతకను, ఏం చేయను అని దిక్కుతోచక విలపిస్తున్న ఆమెను షణ్ముఖరావు ఓదార్చాడు. ఏడవకు, పోయినవాడెవడూ రాడు. అక్కడికి అతడు అదృష్టవంతుడే. నీ భుక్తికి లోపమేమీ లేదు. అమ్మగారి ఆదరణలో చాలామంది బ్రతుకుతున్నారు. షణ్ముఖరావు భార్య భువనేశ్వరి కొంత ఉదార హృదయ అని ఒప్పుకోక తప్పదు. ఆమెకు గాయత్రి దుఃఖం చూసి చాలా జాలి కలిగింది. అందుకే మరో ఆలోచన లేకుండా వెంటనే గాయత్రి శ్రీనాథుడు తమ భవనంలోనే తమ పోషణలోనే ఉండేందుకు అనుమతినిచ్చింది. సద్బ్రాహ్మణ కన్య, శిష్టమైన జీవన విధానం గల గాయత్రి త్వరలోనే భువనేశ్వరికి ప్రీతిపాత్రురాలై ఆమెకు పూజ సపర్యలలో సాయపడుతూ పురాణ శ్రవణం కావించుతూ క్రమంగా గృహాంతర్భాగంలో కూడా ప్రవేశం పొంది ఒక గౌరవనీయమైన భృత్యురాలుగా స్థిరపడిపోయింది.
శ్రీనాథుడు ఏ లోటు లేకుండా వారి ఆశ్రిత జనులందరిలాగే భుక్తికి వస్త్రాలకు లోపం లేకుండా పెరుగుతున్నాడు. క్రమంగా అక్క గాయత్రి కారణంగా అతడు భవనాంతర్భాగంలోకి రాకపోకలు సాగించడమేగాక గాయత్రితో పాటు భవనంలోనే నివాస యోగ్యతను పొందగలిగాడు. స్వల్పకాలంలోనే శ్రీనాథుడి తెలివిని చురుకుతనాన్ని గమనించిన షణ్ముఖరావు అతణ్ణి పనిపాట్లు మాన్పించి విద్యాభ్యాసం నిమిత్తం పాఠశాలలో చేర్పించాడు. గాయత్రి భువనేశ్వరిని షణ్ముఖరావును సాక్షాత్తు దైవస్వరూపులుగానే భావించింది. రావు బహదూర్ షణ్ముఖరావు ప్రదర్శించే ఇటువంటి ఉదారతను చాటుగా విమర్శించేవారు లేకపోలేదు. కారణం, అతడు ఇంత వితరణగా ఖర్చు పెడుతున్న ధనధాన్యాలు కాని నివసిస్తున్న భవనం కాని ఏమీ అతడి స్వంతం కాదు. అతడి అక్క భర్త రాఘవేంద్రరావు ఆ ప్రాంతాలకే ప్రసిద్ధికెక్కిన పలుకుబడిగల జమీందారు. సకల దుర్గుణాలతో తన ఆస్తిని కోల్పోయిన షణ్ముఖరావు అక్కాబావల ప్రాపకంలో బ్రతకడానికి ఆ ఇంట చేరాడు ఒకనాడు. అయితే రాఘవేంద్రరావు అకాల మరణం చెందడంతో ఆస్తిపాస్తులు చూస్తూ అక్కకు అండగా ఆ ఇంటి మగదిక్కుగా మెల్లమెల్లగా తన గౌరవము విభావము పెంచుకొని రావు బహదూర్ షణ్ముఖరావు అయ్యాడు. రాఘవేంద్రరావు మరణించే నాటికి అతడి పుత్రుడు నళినీకాంత్ రెండేళ్లు కూడా నిండని పసివాడు కావడాన షణ్ముఖరావు ఏ చర్యకు ఆటంకం లేకుండా పోయింది. కాలక్రమంలో ఆ ఆస్తిపాస్తులు ఐశ్వర్యము రాఘవేంద్రరావు అని మరచిపోయి షణ్ముఖరావుని జమీందారుగా గౌరవిస్తూ వస్తున్నారు లోకులు. ప్రస్తుతం నళినీకాంత్ తొమ్మిదేళ్ల ప్రాయం వాడు. షణ్ముఖరావు కుమార్తె శిరీష్ కుమారి ఏడేళ్ల వయసులో ఉంది. నళిని శిరీషలిరువురికి ఒకరిపై ఒకరికి ప్రాణాధికమైన ప్రేమానురాగ బంధం ఉంది. ఆ అనురాగాన్ని గమనించిన బంధుబలగం, ఆశ్రిత జనులు, దాసదాసీలు వారిద్దరినీ భార్యాభర్తలుగా ఆశీర్వదిస్తూ పరిహాసాలాడ్డం కూడా పరిపాటి. ఆ తరుణంలో పన్నెండేళ్ల శ్రీనాథుడు ఆ ఇంట చేరాడు. పలు రకాల పూలతో రకరకాల పక్షులతో చూడ ఇంపుగా ఉన్న ఉద్యానవనం బాలబాలికల మువ్వురి కేరింతలతో ప్రతిధ్వనిస్తోంది. నిర్మల దీప్తివంతమై సంతోష ప్రఫుల్లత తొణికిసలాడుతున్న ఆ వదనాలను, వారి చిలిపి చేష్టలను ఆనందంగా తిలకిస్తున్నారు షణ్ముఖరావు దంపతులు సౌదోపరిభాగాన విహరిస్తూ. నళినీకాంత్ దొంగయ్యాడు ఆటలో. శ్రీనాథుడు, శిరీష అతడికి అందకుండా పరుగులు పెడుతున్నారు. శ్రీనాథుణ్ణి పట్టి దొంగను కావించాలనే అభిప్రాయం కాని, శ్రీనాథుడితో ఆటలాడాలనే అభిలాష గాని నళినీకాంత్కెప్పుడూ ఉండవు. అతడి గురంతా శిరీషపైనే. ఎంతగానో కవ్వించి కవ్వించి కడకు నళినికి పట్టుబడింది శిరీషకుమారి. ఆ కవ్వింపును, నళిని పట్టుదలను చూసి ఓ వంక శ్రీనాథుడు విపరీతంగా నవ్వుతున్నాడు.
నళినీకాంత్ సహజంగా ఉగ్రస్వభావి. తనను ఒకరు పరిహసించడమనేది కలనైనా సహించలేనంత కోపిష్టి. ఎక్కడికి పోతావేం నాకు చిక్కకుండా, ఎంత పొగరు నీకు అంటూనే తన చేతికందిన మరదలి జడను కోపంగా గుంజి వదిలిపెట్టాడు. అబ్బా! నొప్పికి గిలగిల్లాడుతూ తాను కోపంగానే జవాబిచ్చింది శిరీష. దొంగైనవాడు చచ్చినట్టు పరిగెత్తి పట్టుకోవలసిందే, పొగరేముంది ఇందులో? నోర్మి, చచ్చినట్టు పట్టుకోవలేం. కుపితుడైన నళినీకాంత్ శిరీషను ఒక్క చెంపదెబ్బ వేశాడు. విరిబాలకన్నా సుకుమారమై అలరారే శిరీష చెక్కిలి కెంపువర్ణం దాల్చి కనుదోయి జలపూర్ణమైంది. శ్రీనాథుడు పరుగున వచ్చి శిరీష చెక్కిల్ని సవరిస్తూ కనులొత్తుతూ నళినీ వంక తిరిగి నిరసనగా పలికాడు. ఆటలో ఎన్నైనా అనుకుంటాం, ఇలా కొట్టేవాళ్లు తిట్టేవాళ్లు అసలు ఆడుకోవడానికే అనర్హులు. నళినీకాంత్ స్వభావము, అధికార దర్పము ఇంకా పూర్తిగా పరిచయం కాని శ్రీనాథుడు అలా చొరవగా మాట్లాడడము, వెంటనే అతడి చెంప పగిలిపోవడము రెప్పపాటు కాలంలో జరిగిపోయింది. పదేళ్లు పూర్తిగా లేకున్నప్పటికీ పదిహేనేళ్ల వయసున్నట్టు కనిపించే చక్కటి పోషణగల పుష్టి అయిన దేహం నళినీకాంతునిది. నిలువెల్లా రాజసం వెల్లివిరిసే విగ్రహం, దర్పమొలికించే వదనం, అధికారం చలాయించడమే గాని అణకువ ఆజ్ఞాపాలన తెలియని టీవీ గల నళినీకాంతుని చూపులకే తట్టుకోలేనట్లు కలవరపడుతుంటారు పరివార జనమంతా. చిన్న విషయానికి కూడా ఉగ్రతతో అరుణిమ దాల్చే ఆ గౌరవర్ణుని ఎదిరించి మాట్లాడగల సాహసం ఎవరికీ ఉండదు. పన్నెండేళ్ల ప్రాయమున్న ఏడెనిమిదేళ్ల వయసు వాళ్లా కనపడే అర్భకుడు, బేదరికంలో పుట్టి పెరిగిన శ్రీనాథుడు. నళినీకాంతుని సౌందర్య తేజ విలాసాల ముందు శ్రీనాథుని దుర్బల దేహము, సామాన్య రూపురేఖలు వెలవెలబోతుంటాయి. భూమి ఆకాశాలకున్నంత తారతమ్యము దూరము ఉన్నది ఇరువురి స్వభావ ప్రకృతుల్లోనూ. నళినీకాంత్ ఎంత ఉగ్రమూర్తో శ్రీనాథుడు అంత సాధు స్వభావి. నళిని ఎంత తొందర మనిషో శ్రీనాథుడు అంత నిదానస్థుడు. బలశాలైన నళిని చెంపదెబ్బతిన్న శ్రీనాథుడు తట్టుకోలేక నేలపై పడిపోయాడు. చిన్నబాబుగారు, చిన్నబాబుగారు అంటూ ఇద్దరు నౌకర్లు పరుగు పరుగునొచ్చి శ్రీనాథుడిని లేవనెత్తారు. అసలు నీతో ఎప్పుడు ఆడ్ను, నువ్వు మహా కోపిష్టివి అన్నాడు శ్రీనాథుడు. అంతేకాని నళినిని తిరగబడి కొట్టాలని ప్రయత్నించలేదు, దూషించలేదు. పోపో, నువ్వెవడసలు నాతో ఆడ్డానికి? ఇదిగో సిరి, నువ్వు వాడితో కాని ఆడావా చర్మం ఒలిచేస్తాను, జాగ్రత్త అని శిరీషను కూడా హెచ్చరించి పోబోయాడు. రండమ్మాయి గారు, రండి చిన్నబాబు, ఇక ఈ వాటికి ఆటలు చాలు. నౌకరు శిరీషను శ్రీనాథుణ్ణి కూడా పిలుస్తున్నాడు. పోతున్న నళిని వెనక్కు తిరిగొచ్చి ఆ నౌకర్ను జబ్బపట్టి నిలేసి రౌద్రంగా చూస్తూ అడిగాడు. ఎవడ్రా నీకు చిన్నబాబు? గుడ్లు మిటకరించి చూశాడే కాని వాడు నోరు విప్పలేదు. జాగ్రత్త, మరోసారి ఇలా తప్పుడు కోతలు కూసావంటే ఎముకలు విరిచేస్తాను. వాడి పేరు శ్రీనాథుడు, అలాగే పిలువు హోంకరిస్తూ వెళ్ళిపోయాడు నళినీకాంత్. అంతా పైనుంచి చూస్తున్న షణ్ముఖరావు భువనేశ్వరి దశ భావయుక్తంగా చూశాడు.
సాధారణంగా భువనేశ్వరికి ఎటువంటి చెడు తలపులు, పాపపు యోచనలు కలగవు. అందుకే పిల్లల ఈ కలహం ఆమెలో ఎటువంటి అలజడి రేపకపోగా ముగ్ధురాలై చూడసాగింది. మగబిడ్డల్లేని ఆమెకు నళినీకాంతునిపై పుత్రసమాన వాత్సల్యం, అతడి అల్లరి దుడుకుతనము ఆమెకు ముచ్చట కలిగిస్తాయి. బాలుడైనప్పటికీ యువకుని వలె ప్రవర్తించే ఆ బలము, సాహసము ఆమెకు మురిపంగా కనబడ్డమే కాక క్షీరసాగర కన్యవలే మెరిసిపోతున్న తన కుమార్తెకు కాబోయే భర్త ఈ చిన్న జమీందారు అనే యోచన కలిగినప్పుడల్లా ఆమె మనస్సు తరంగితమై, ఇక జన్మకు కావలసిందేమిటి నాకు ఇంతటి అదృష్టం కంటే, నా చిన్నారి తల్లి ఈ ఐశ్వర్య నిలయానికి భావిగృహిణి అని ఉప్పొంగిపోతుంటుంది. ఇంతకాలం షణ్ముఖరావు యోచన కూడా అలాగే ఉన్నప్పటికీ ఈ మధ్య అణకువ శాంతం మూర్తి భవించిన శ్రీనాథుణ్ణి చూస్తుంటే అతడి ఆలోచన గతి భిన్నరీతిన పయనించసాగింది. నిశిత బుద్ధి, తీక్షణ స్వభావము కల నళినీకాంత్ జమీందారైన తర్వాత మరలా నేను మామూలు మనిషిగా అతడి దయా దాక్షిణ్యాలతో బ్రతకవలసిన సామాన్యునైపోతాను. ప్రజలు ఇప్పటికీ నళినీకాంతుణ్ణి జమీందారుని కుమారుడు, చిన్న జమీందారు అంటారే కాని నన్ను ఎవడూ గుర్తించడం కాని, కనీసం అలా నోరారా పిలవడం కానీ జరగడం లేదు. నేనిలాగే రావు బహదూర్ షణ్ముఖరావుగా ఐశ్వర్యవంతునిగా అధికారికంగా బతకాలంటే నళినీకాంతునికి ఈ జమీ దక్కనీ రాదు. ఎలాగైనా నా పరం చేసుకోవాలి. ఆ పైన శిరీష నళినీల వివాహం కలలో వార్త. ఏ దరిద్రునో చేరదీసి ఎవరో ఎందుకు, శ్రీనాథుడున్నాడు కదా, ఇల్లరికం పెట్టుకుంటే నా అధికారం నిరవధికమవుతుంది. ఇటువంటి ఆలోచనతోనే శ్రీనాథుడు భవనంలోనే ఉండే ఏర్పాట్లు చేశాడు. గాయత్రిని భువనేశ్వరికి ఆంతరంగిక దాసిని చేశాడు. శ్రీనాథుణ్ణి జమీందారు బిడ్డ చదివే పాఠశాలలోనే చేర్పించాడు. శ్రీనాథుణ్ణి అనాథగా కాక గౌరవంగా చూడాలి అన్న విషయం నౌకర్లకు మెల్లమెల్లగా గ్రహింపయ్యేట్లు చేశాడు. చూసావా నళిని స్వభావం అన్నాడు భార్యనుద్దేశించి పిల్లల పోట్లాట చూసిన తర్వాత. పిల్లలకేమిటి, ఇప్పుడు కొట్టుకుంటారు, మరుక్షణంలో ఏకమవుతారు అంది తేలిగ్గా భువనేశ్వరి. అది కాదు నేననేది. మరి ఇప్పటినుండి వాడికి తాను జమీందారు బిడ్డననే గర్వం, అందరికంటే అధికుండనే అహం, అన్నింటినీ మించిన అధికారము శక్తి. చూడగా వీడు పెద్దవాడయ్యాక మనల్ను ఇలా ఆజ్ఞాపించి ఒకనాడు బయటకు నెడతాడేమో. చిత్ర విచిత్రమైన భావాలకు లోనైంది భువనేశ్వరి మనసు. మీరు ఇవాళ చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారేమిటి అంది ఆశ్చర్యాన్ని పైకే వెలుబుచ్చుతూ. ఏం నీకలా అనిపించడం లేదా? నవ్వేసింది భువనేశ్వరి. పదేళ్ల పసివాణ్ణి పట్టుకునా మీరు అంతంత ఊహాగానాలు చేస్తున్నారు. పైగా ఎన్నడూ లేంది నళినీని వాడు వీడు అంటున్నారు.
ఓసి పిచ్చిదానా, నీ వెర్రి అభిమానం కట్టిపెట్టు. ఈ వాళ్ళవాణ్ణి ఏమన్నా పర్లేదుగాని మనం ఇంతగా కులుకుతున్న ఈ ఇంట్లోనే రేపు కూలి పనిచేసి బ్రతకవలసిన గతి రాకుండా జాగ్రత్త పడు. వాణ్ణి పసివాడిగా భావిస్తున్నావు. పులిపిల్ల తెలుసా, పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది. చిన్ననాడు ఒక తీరుగా ఉంటే పెద్దయ్యాక మరో గుణం వస్తుందా? ఇంతకీ ఏంటి మీ అసలుద్దేశం? విసుగ్గా అడిగింది. నెమ్మదిగా చెప్తాను విను. తెలివి తక్కువగా ఎవరితోనూ వాగవు కదా. ఉహుం. శ్రీనాథుడు మన అల్లుడైతే ఎలా ఉంటుంది? నిశ్శబ్దంలో పిడుగుపాటుకు అదిరిపడ్డట్టుగా ఏదో విపరీత ఘోరం కనుల ఎదరే జరిగిపోతున్నట్టుగా మానుపరడిపోయింది భువనేశ్వరి. ఆమె కనుపాపలు కదలికను విస్మరించాయి. కనురెప్పలు విధిని మరిచాయి. ఏంటది, గుండె ఆగిపోతోందా? హేళనగా అడిగాడు షణ్ముఖరావు భార్యను. భువనేశ్వరి అనలేక అనలేక అంది. మీరు మీరు మతుండే మాట్లాడుతున్నారా? ఏం ఏం బాధొచ్చింది నీకు? కోపం కురిపిస్తున్నాయి అతడి నేత్రాలు. బాధకాకేమిటి? ఆ అనాథుడు బికారి అనాకారి మన బంగారు బొమ్మ పక్కన ఆ జోడి అసలు మీరెలా ఊహించారు? మీకెందుకీ పాడుబుద్ధి పుట్టింది ఈరోజు హఠాత్తుగా? పిచ్చిదానా, నేను బికారిని కాను ఒకనాడు. దేనికైనా బుర్రుండాలే. ఈ కోపిష్టివాడితో మన బిడ్డ సుఖపడుతుందా? మనకి కూడు గుడ్డా దొరుకుతుందా ఈ ఇంట్లో? వాడింకా పసివాడు గనుక, బావ చచ్చిపోయాడు గనుక, నా అక్క రోగిష్టిది గనుక నువ్విలా జమీందారినివై వెలుగుతున్నావు. గుడ్లు మిటకరించింది భువనేశ్వరి. షణ్ముఖరావు హితబోధను పొడిగించాడు. భార్యను ఆప్యాయంగా నిమురుతూ, కంగారు పడకు, శాంతంగా నెమ్మదిగా ఆకలింపు చేసుకో నేను చెప్పింది. ఇల్లు అలకగానే పండగ కాదు, దానిని నిలుపుకోవాలే వెర్రిదానా. అంటే అంటే మాట్లాడలేకుండా ఉన్నదామె. అంటే చెప్తాను విను. శ్రీనాథుడు గాయత్రి మన గుప్పిట్లో నుండి ఎగిరిపోకుండా చూడాలి. వాళ్ళని మనం ఎంత బాగా చూస్తే అంత బాగా ఇక్కడే పడుంటారు. శిరీషకు నళినికి గల స్నేహం చనువు నెమ్మదిగా తగ్గించాలి. శిరీషకు శ్రీనాథుడికి దోస్తీ పెంచాలి. ఈ లేబ్రాయంలోనే, తెలిసి తెలియని వయసులోనే వాళ్ల మనసులను మనకు అనుగుణంగా మలుచుకోవాలి. ఈ ఆలోచనతోనే నేను నౌకర్లకు శ్రీనాథుణ్ణి చిన్నబాబు అని పిలవడం అలవరిచాను. ఇదెలా సాధ్యం? విస్మయంగా అడిగింది భువనేశ్వరి. ఛీ, తెలివి తక్కువ దేవ్యమా, నీ అంత బుద్ధిహీనురాలు ఈ ప్రపంచంలో ఇంకొకతుండదు, ఉండబోదు. నీ కూతుర్ని నీ ఇష్టప్రకారం పెంచుకోలేవటే? దీనికి నేనింతగా చెప్పాలా? ఇందుకేమైనా భిన్నంగా జరిగిందో జాగ్రత్త, నీ వేలితోనే నీ కంటిని పొడుచుకున్నావన్నమాట. శ్రీనాథుడు దిక్కులేని దరిద్రుడు, చేరదీసి పెంచామన్న విశ్వాసంతో మన కాళ్ల దగ్గర పడుంటాడు కుక్కలాగా. అదే కాక నళిని అంటావా, వాడి కాళ్ల వద్ద మనమే కుక్కల్లా పడుండాలే, అర్థమైందా? ఈ ఆస్తికి ఐశ్వర్యానికి యజమానివాడు.
కుటిల మనస్కుడైన తన భర్తకు నేడు నళినీకాంత్ కంట్లో నలుసయ్యాడని గ్రహించింది భువనేశ్వరి. ఈ విశ్వాసఘాతుకతను ఆమె సుబుద్ధి సహృదయము ఏమాత్రం హర్షించకపోయినా అతడి భార్యగా తాను నిస్సహాయ గనుక పైకి ఏ అభిప్రాయాన్ని ధైర్యంగా వెల్లడి చేయలేకపోయింది. కాని ఒక్క మాట మాత్రం ఆమె పైకి అనకుండా ఉండలేకపోయింది. జామాత అనగా మన కుమార్తెను భరించేవాడు. కన్యాదాన సమయంలో అతడి పాదాలను మనం కడుగుతాం. ఇది మన హైందవ వివాహ పద్ధతి. మనకంటే తక్కువవాడి పాదాలు కడిగి మన పిల్లను ఏలుకోమనడం కంటే హైన్యత ఏముంది? మన ఆశలతో నోర్ముయ్! ఆమె మాటలు పూర్తి కాకుండానే అరిచాడు షణ్ముఖరావు మహోగ్రుడై. నీ పిచ్చి తెలివి నీతులు నా దగ్గర ప్రదర్శించకు. నేను చెప్పినట్లు చేయి, లేదా అదిగో ఎదురుగా అఖండ గౌతమి, అందులో పడి చావు ఆజ్ఞాపిస్తూనే అటు నుండి నిష్క్రమించాడు. ఎగిరెగిరే పక్షులను కూడా గురి తప్పకుండా కొట్టి పడేయడంలో నేరపరి నళినీకాంత్. అతడికి కుడిభుజం శిరీష. ఏమీ తోచనప్పుడల్లా తోటల వెంట, తోపుల వెంట, నదీ తీరాన అలా పక్షులను వెంటాడుతూ ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ మరోసారి కలహిస్తూ తిరగడం పరిపాటి. ఈనాడు కూడా అలాగే నళిని శిరీషలిరువురు తోటలో తిరుగుతున్నారు పక్షుల్ని వెతుకుతూ. ఎటునుండో కోయిల కుహూ కుహూ నాదం వినవచ్చింది. శిరీష దానిని అనుకరించింది. కోయిల రెట్టించింది. శిరీష మరలా బదులు పలికింది. ఏది కనపడదేం, మహా గడసరి ఈ కోయిల, ఎక్కడెక్కడో నక్కి కవ్విస్తోంది. వెతుకుతూ తిరగసాగాడు నళిని. పక్షులు నోర్లేని జీవాలు, వాటిని చంపడం పాపమని తెలీదు? ఆ హితోపదేశం వినవచ్చిన దశగా చూశాడు నళినీకాంత్. శ్రీనాథుడు బుద్ధిగా ఒకచోట ఆసీనుడయ్యి రామాయణంలోని శ్లోకాలు వల్లివేసుకుంటున్నాడు మంద్రస్వరాన. వేదాధ్యయన పరుడైన తండ్రి నుండి పొందిన వారసత్వం, పరమ నిష్ఠాగరిష్ఠుడైన జ్యేష్ఠ సోదరి గాయత్రి వద్ద పొందిన పొందుతున్న శిక్షణ అతడి జీవితాన్ని నియమబద్ధంగా తీర్చిదిద్దుతున్నాయి. శ్రీనాథుని వచనాలు వింటూనే నళిని వదనంలో క్రోధరేఖలు పరుచుకున్నాయి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని బ్రతుకు, నీ ముష్టి జీవితానికి అంతకంటే ఏమీ అర్థం కాదులే హోంకరించాడు. శ్రీనాథుడు మిన్నకుండలేదు. స్వేచ్ఛగా తిరిగే వాటిని హింసించడం సరదా అయిన వాడికి మంచి చెప్పిన అర్థం కాదులే. నోర్మయ్, నీ హద్దుల్లోనూ ఉండు. నళిని ఆగ్రహం అవధులను దాటుతోంది. శ్రీనాథుడు మరి మాట్లాడలేదు. తిరిగి తిరిగి అలసిపోయి చెరువు మెట్లపై కూలబడ్డారు నళిని శిరీష్లిరువురు. అబ్బా, చాలా ఆకలిగా ఉంది కదూ సిరి. ఆ అదిగో ఆలయం నుంచి హారతి గంట వినిపిస్తోంది, పద ప్రసాదం తిందాం అంది శిరీష. ఇప్పుడు అంతవరకు ఎవరు నడవగలరు? అదిగో ఆ జామచెట్టుకి నాలుగు కాయలు కోసుకురా.
శిరీష మాట్లాడలేదు. ఏం వినిపించలేదు? నువ్వే ఎక్కికోద్దు, ఈ చెట్లు పుట్టలో నేనెక్కలేను. వెంటనే శిరీష నెత్తిమీద ఓ మొట్టికాయ పడింది. నీకు పొగరు బాగా ఎక్కింది ఈ మధ్య, నేనేమైనా పని చెప్తే మళ్ళీ ఎదిరిస్తావా? చెవి మెలేస్తూ అడిగాడు. శిరీష కనులు బొటబొట నీరు కారుస్తున్నాయి. కాని ఆమె ఎద అభిమానాన్ని మాత్రం విడవలేదు. నీకెక్కింది పొగరు, మాటిమాటికి కొడతావు చూడు, శ్రీనాథుడెంత మంచివాడో, అసలెప్పుడు కొట్టనే కొట్టడు. నళిని స్వభావానికి ఎక్కడ దెబ్బ తగలాలో అక్కడే తగిలింది. తన చిన్నారి మరదలు. ఆటల్లో పాటల్లో అల్లరిలో తనకు ప్రాణము సర్వమూ అయిన శిరీష కూడా నిన్నగాక మొన్నొచ్చి తమ ఇంట చేరిన శ్రీనాథుణ్ణి పొగడమా? ఛీ, వీడెవడు అడుగడుగునా నాకు కంటిలో నలుసులాగా. ఉక్రోషం ముంచుకొచ్చింది. అసలే ఆ ఉదయం పాఠశాలలో జరిగిన సంఘటన అతణ్ణి బాధించి మరువలేకుండా మదన పెడుతోంది. ఇంగ్లీషు, లెక్కలు, తెలుగు ఏ పాఠ్యభాగమైనా సరే, ఎంతటి కఠిన ప్రశ్నకైనా సరే జవాబు చెప్తూ కంఠస్థంగా ఒప్పజెబుతూ తరగతిలో అందరు ఉపాధ్యాయులకు ప్రీతిపాత్రుడవుతున్నాడు శ్రీనాథుడు. మాటిమాటికి రత్నం వంటి విద్యార్థి అని ఉపాధ్యాయులు శ్రీనాథుణ్ణి ప్రశంసించడం, ఏ విద్యార్థి జవాబు చెప్పలేని ప్రశ్నకు కూడా శ్రీనాథుడు టకటకా జవాబు చెప్పడం నళినీకాంత్కు బాధాకరంగా పరిణమించింది. దానికి తోడు ఈ ఉదయం తెలుగు పాఠం చెప్పే ఉపాధ్యాయుడు నళినీకాంత్ ఏదో పద్యం కంఠస్థం చేయలేదని కొద్దిగా కోపడుతూ, ఇదేమిటి నళినీబాబు, బాగా చదవాలి, చదువు తర్వాతే ఆటపాటలు, ఎప్పుడూ ఆడుతుంటే చదువెలా వస్తుంది? శ్రీనాథుడు మీ ఇంటనేగా ఉండేది, పోనీ అతడితో కలిసి చదువుకోరాదు ఇంటి వద్ద, అన్నింట్లో శ్రీనాథుడెంతో చురుగ్గా ఉంటాడు అన్నాడు. కోపం వచ్చినా నిగ్రహించుకున్నాడు నళిని ఆ క్షణంలో. కాని ఇంకా ఆ బాధ మనసును వీడలేదు. ఇంట బయట చిన్న పెద్ద అందరూ శ్రీనాథుణ్ణి పొగడ్డం ఎందుకో అర్థం కాక అతడి లేత మనస్సు కొతకొతలాడిపోసాగింది. దానికి తోడు ఇప్పుడు తన ఏకైక స్నేహితురాలు, ప్రాణంలో ప్రాణమైన శిరీష కూడా ఆ శ్రీనాథుణ్ణే పొగిడి తనను కించపరచడమా? పోవే పో, వాడితోటే ఆడుకోవాలా అయితే, ఇక నుంచి నీ జట్టు పచ్చి, మళ్ళీ నా దగ్గరకొచ్చావో జాగ్రత్త, కాళ్ళు విరగొడతాను అంటూ బలం కొద్దీ తోసేశాడు శిరీషను. అదే సమయంలో గుడిలోనికి వెళ్లి దైవదర్శనం చేసుకోవాలనే ఉద్దేశంతో కాళ్ళు చేతులు కడుక్కోవడానికి చెరువు దగ్గరకొచ్చిన శ్రీనాథుడి పాదాలపై పడింది నళిని కోపానికి గురై తోసివేయబడిన శిరీష. ఆమెను పట్టి లేవనెత్తుతూ నళినీ దశ నిరసన భావంతో చూశాడు శ్రీనాథుడు. నిర్లక్ష్యంగా మొగం తిప్పుకున్నాడు నళిని. శారీరకంగా ఏమీ దెబ్బ తగలకపోయినా నళిని తోసివేశాడన్న క్రోధాభిమానాలతో ఏడవసాగింది శిరీష. ఛీ, ఆడపిల్లల్ని కొట్టకూడదని వినలేదు, మనతో సరిపాటి బలం లేని వాళ్ళని ఏమీ చేయకూడదు.
శ్రీనాథుని ఈ పలుకులు వింటూనే ఒళ్ళెరగని కోపంతో లేచాడు నళిని. శిరీషను ఓ పక్కకు నెట్టేసి శ్రీనాథుని భుజంపై చేయివేసి కన్నుల్లోకి క్రూరంగా చూస్తూ అడిగాడు. ఏమన్నావ్? నన్నేగా నువ్వన్నది? నేనేమీ తప్పుగా అనలేదే, జంకకుండా జవాబిచ్చాడు శ్రీనాథుడు. శక్తిలేని అబలలను, పరమాత్మరూపులైన పసివారిని, నోరులేని జంతువులను హింసించరాదని మనం చదువుకోవడం లేదు. నీ చదువు నువ్వు గంగలో కలవరా రాస్కేల్. జుట్టు పట్టుకుని వంగదీసి సత్తు కొల్ది చావబాది వదిలిపెట్టాడు శ్రీనాథుణ్ణి. నిస్సహాయంగా రోదించడం కన్నా శ్రీనాథుడు తిరిగి ఒక్క పరుషపదమైనా పలకలేదు. స్వాభావికంగా దుర్వర్తనుడు, ద్వేష అసూయపరుడు కాదు నళినీకాంత్. దాన దాతృత్వ ఉదారాది గుణాలు అతడి రక్తంలో జీర్ణించుకుపోయి ఉన్నాయి. అయితే చుట్టూ ఉన్న వాతావరణము, బంధువులు, పరివార జనులందరూ అయిందానికి కాందానికి శ్రీనాథుడికి ప్రాముఖ్యమిస్తూ మాట్లాడమనేది సహించలేకపోతున్నాడు. అంతవరకు అందరి మన్ననలకు, ప్రేమలకు ఏకైక వారసుడిగా మహారాజు వలె పెరుగుతున్న నళినీకాంతుని పౌరుషం ఫలితంగా అతడి లేత హృదయం కలుషితమై సరళత్వం మాయమై శ్రీనాథుని ఎడల అయిష్టతకు అంకురార్పణ జరిగిపోయింది. నళినీకాంతుడు నిరంకుశుడుగా, దయాదాక్షిణ్యహీనుడిగా, ధన మదాంధకారిగా శ్రీనాథుని మనసు చిత్రించుకుంది.